పేతురు రాసిన మొదటి పత్రిక
పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఏడవ వచనం వరకు.
ఐదవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఏడవ వచనము వరకు. తోటి పెద్దను
తోటి పెద్దను
క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని
క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని బయలుపరచబడు మహిమలో
బయలుపరచబడబోవు మహిమలో పాలివాడనునైనా
పాలువాడును అయినా
నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను.
మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను.
బలిమి చేత కాక
బలిమి చేత కాక ప్రకారము దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను
దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లాభాపేక్షతో కాక
దుర్లాభాపేక్షతో కాక
సిద్ధ మనస్సుతోను
సిద్ధ మనసుతోను
మీ మధ్యనున్న దేవుని మందను
మధ్యలో ఉన్న దేవుని మందను
పై విచారణ చేయుచు
పై విచారణ చేయుచు
దాన్ని కాయుడి.
దాన్ని కాయుడి.
మీకు అప్పగింపబడిన వారిపైన
మీకు అప్పగింపబడిన వారిపైన
ప్రభువునైనట్టుండక
ప్రభు పెన్నుటున్న వారు కాక
మందకు మాదిరులుగా ఉండుడి.
మందకు మాదిరిలుగా ఉండుడి.
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు
మీరు వాడబారని మహిమా కిరీటము
మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు.
పొందుదురు. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
మీరందరూ
మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనసు అను
ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని
వస్త్రము ధరించుకుని
మిమ్మును అలంకరించుకొనుడి.
మిమ్మల్ని అలంకరించుకున్నది.
దేవుడు అహంకారులను
దేవుడు అలంకారమునందు
అహంకారులను
అహంకారులను ఎదిరించి
ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
దీనులకు కృప అనుగ్రహించును.
దేవుడు తగిన సమయమందు
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
మిమ్మును హెచ్చించునట్లు
మిమ్మును హెచ్చించున్నట్లు
ఆయన బలిష్టమైన చేతి క్రింద
ఆయన బలిష్టమైన చేతి క్రింద
దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మును గూర్చి
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నారు కనుక
చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
చింత యావత్తు ఆయన మీద వేయుడి.